హాయ్, నమస్తే, welcome to Manamtv. నేను మీ రాఘవ. గత కొద్ది రోజులుగా టీడీపీ వర్సెస్ జనసేన అంటూ సోషల్ మీడియాలో విపరీతమైన వారైతే జరుగుతుంది. దేని గురించి అంటే డిప్యూటీ సీఎం లోకేష్ అంటే Pawan kalyan సీఎం అంటూ కూడా జన సైనికులు ధీటుగా సమాధానం చెప్పడం జరుగుతుంది. అయితే ఈ డిస్కషన్కి హైకమాండ్ నుంచి ఉత్తర్వులు వచ్చినా దీని ఫుల్ స్టాప్ పడిందో లేదో సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, అసలు ఏంటంటారు, నాలుగు రోజుల నుంచి విపరీతమైన అటు జనసేన నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు విపరీతమైన వాగ్వివాదాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి సార్. డిప్యూటీ సీఎం అంటూ సీఎం అంటూ బదులివ్వడం, దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
అంటే రాఘవ, ఫస్ట్గా ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అసలు ఈ గవర్నమెంట్ ఏర్పడటానికి రాష్ట్రం కోసం జనసేన పార్టీలు, బీజేపీలు, టీడీపీ కలిసి వీళ్లకు ప్రజలు కోఆపరేట్ చేస్తే నూట అరవై నాలుగు సీట్లతో గవర్నమెంట్ ఫామ్ అయింది. గత ఏడు నెలలుగా వాళ్ళు గవర్నమెంట్ని స్మూత్గా తీసుకొస్తూ ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక నాలుగైదు రోజుల క్రితము టీడీపీకి సంబంధించి ఉన్న ఒక వ్యక్తి ఏం చేశాడంటే సోషల్ మీడియాలో లోకేష్, నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఆయన బాగా కష్టపడ్డాడు పార్టీకి అనే వాదన తీసుకొచ్చాడు. దాని తర్వాత అది చిలికి చిలికి గాలివాన వేసి కొంతమంది టీడీపీ వాళ్ళు, కడపకు చెందిన శ్రీనివాసులు రెడ్డి, అట్లా నెల్లూరు చెందిన ఒక లీడరు, అట్లా కొంతమంది డిప్యూటీ సీఎం చేయాలని డిమాండ్ చేశారు.
అవును, రఘురామకృష్ణరాజు
రఘురామకృష్ణంరాజు గారు డిమాండ్ చేయలేదు, ఆయన స్వాగతిస్తానన్నాడు.
అవును
ఆయన ఆయన చర్చ డిబేట్లో నారా లోకేష్ గారికి ఇవ్వాలా ఇవ్వాలనే వాదన డిస్కషన్ చర్చ జరుగుతానంటే ఇస్తే మేము మంచిదే, మేము ఆహ్వానిస్తాము అనేసి అన్నాడు.
స్వాగతిస్తాను. అవును
అంటే ఇక్కడ ఆ వివాదము సద్దుమణిగింది. దాని తర్వాత జన సైనికులు కొంచెం వేసి, ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఇప్పుడు Pawan kalyan గారు ఉన్నారు కాబట్టి ఆయన్ను ఆయన్ను కూడా సీఎం చేయాలి అనే వాదన వాళ్ళు తీసుకొచ్చారు.
అవును
ఈ చర్చ Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళటము, ఆయన దావోస్ నుంచి అందరికీ వార్నింగ్ ఇచ్చి ఎవరే కానీ నోరు తెరిచి డిప్యూటీ సీఎంలని ఈ చర్చలు చేయొద్దండి మీరు అని చెప్పారు. అట్లాగే Pawan kalyan గారు కూడా అసలు దీని గురించి మీరు ఎవరూ మాట్లాడద్దు, ఇది సందర్భం కాదు ఏం కాదు అనేసి ఆయన చెప్పాడు. ఆడికి సద్దుమణిగింది. అంటే ఇక్కడ ఒకటి, నారా లోకేష్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎంకు అర్హుడే,
అవును
అట్లాగే Pawan kalyan అనే వ్యక్తి సీఎంకు అర్హుడే.
అంతే కదండి మరి,
కాకపోతే మనకి మూడు పార్టీ రెండు మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి Chandrababu నాయుడిని సీఎంగా ఉండాలని Pawan kalyan గారు కోరుకున్నారు, ఆయనే పదేళ్ళు ఉండాలని ఆయన కోరుకున్నారు. ఇక్కడ అర్హత లేని వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు.
నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎంకి అర్హులే, ఈయన అర్హులే. కాకపోతే సీఎం అనేవాళ్ళు ఒకరే ఉంటారు కదా.
కా కానీ ఇక్కడ ఏంటంటే మనం ఒప్పందంలో భాగంగా అప్పుడు ఏం మాట్లాడుకున్నారో ఏమో Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు, అంటే మనము ఈ డిప్యూటీ సీఎంలు ఇట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఇక్కడ రప్చర్ అవుతుంది, పరిపాలనలో డిస్టర్బెన్స్ ఉంటుంది.
సార్, సహజంగా డిప్యూటీ సీఎం అనేది అధికారికంగా అది ఒక పదవి అయితే కాదు, అది హోదా గురించి ముఖ్యమంత్రితో సమానం నెక్స్ట్ పర్సన్కి హోదా ఇచ్చే పరిస్థితి అది రాజ్యాంగంలో అయితే పదవి లేదు. మంత్రి పదవే డిప్యూటీ సీఎం. మంత్రి పదవికి ఒక అలంకారం తప్ప అది రాజ్యాంగంలో డిప్యూటీ అనే పదవే లేదు సార్. అయితే Pawan kalyan ఒక ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి కాబట్టి అతను ప్రజాదరణ ఎక్కువగా రావడం వల్లే అటు టీడీపీ నాయకులు కూడా ఆ పదవి నారా లోకేష్ కూడా ఇస్తే బాగుంటుందని కోరుకుంటారు అని అంటారా?
కాదు కాదు, ఇక్కడ ఏంటంటే హోదా పవర్సా ఇది అది కాదు. ఇక్కడ అది హోదా అనేది ఇక్కడికి ఇచ్చారు, బాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ హోదాలు ఎక్కువైపోయినప్పుడు మనకు డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది అడ్మినిస్ట్రేషన్లో. ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి, ఇప్పుడు Pawan kalyan గారు Chandrababu నాయుడు గారే ఉండాలి అని ఎందుకన్నాడంటే, ఆయన ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రం బాగుండాలి, ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టిపోయింది, ఆయన అనుభవజ్ఞుడైన లీడరు Chandrababu నాయుడు గారు.
అవును
నాకు వచ్చిన సీట్లు అంటే అప్పట్లో మనం ఎలాగైనా గెలవాలి అనే కాన్సెప్ట్తో జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లే తీసుకునేది.
అవును
చాలా వరకు అంటే డిమాండ్ చేయకుండా తన బలం ఏంటి, తన బలం వరకు చూసుకునింది. అంటే మనం పార్టీకి పోయి మనకు ఓట్ల శాతం ఉందో, సామాజిక వర్గం ఉందనో, నాకు యాభై కావాలి, డెబ్బై కావాలి, ఎనభై కావాలని తీసుకొని కొన్ని సీట్లు పోగొట్టుకోవటం కంటే ఏవైతే మనం వర్క్ చేయగలుగుతామో వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసి ఎట్లయినా అధికారంలోకి రావాలి, జగన్మోహన్ రెడ్డి దించాలనే ఉద్దేశంతో ఆయన చేసుకు చేశాడు.
అవును
అంతేగాని ఇక్కడ Pawan kalyan అనే వ్యక్తి తక్కువనే కానీ తక్కువ సీట్లు ఉండాలని కానీ, ఇక్కడ హోదా అనేది ఏంటంటే డిప్యూటీ సీఎంగా ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయనకు ఒక గౌరవం ఇవ్వాలి.
అవును
ఎందుకంటే సీఎం అనేది ఒకటే ఉంటారు కదా, కాబట్టి నెక్స్ట్ ఏంటి డిప్యూటీ సీఎం అంటారు.
అవును అవును
ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు కాబట్టి ప్రభుత్వం బాగా ఏర్పడాలి, అనుభవజ్ఞుడైన వ్యక్తి ఉండాలి, అది ఒక పెద్ద పార్టీ, టీడీపీ పార్టీ అనేది పెద్దది కాబట్టి సీఎం పోస్ట్ ఒకటే ఉంటుంది కాబట్టి ఈయన డిప్యూటీగా సీఎంగా ఆయన హోదాకు తగ్గట్టు డిప్యూటీ సీఎం ఇచ్చారు.
అవును చాలా పెద్దది కదా.
ఆయన ఏం కోరుకున్నారు, పదేండ్లు Chandrababu నాయుడు పాలించాలి, రాష్ట్రాన్ని ముందు ఫస్ట్ ఒక రాజధాని, ఒక సెటప్, ఒక అభివృద్ధి పదం వైపు మనం ఒక ప్లాట్ఫామ్ లేక తీసుకొద్దాము అనే ఉద్దేశంతో Pawan kalyan గారు చేశారు. కానీ ఇక్కడ ఇద్దరూ అర్హులే,
అవును
లోకేష్ గారు అర్హులే, Pawan kalyan గారు అర్హులే. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం చేసే పనులు చాలా ఉన్నాయి, లోకేష్ చేసే పనులు చాలా ఉన్నాయి, Pawan kalyan గారు చేసే పనులు చాలా ఉన్నాయి.
అవును
ఐదు మినిస్ట్రీలు ఉన్నాయి ఆయన దగ్గర, ఆయనకు చేసినంత వర్క్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పోస్ట్ డిసిగ్నేషన్స్ వల్ల ఏమవుతుందంటే ఈ కార్యకర్తల్లో నేను ఈ కొంత అతివాద కార్యకర్తలు ఉంటారు, మితవాద కార్యకర్తలు ఉంటారు.
అవును అవును
అతివాద కాపు సామాజిక వర్గం ఉంటుంది, అతివాద కమ్మ సామాజిక వర్గం ఉంటుంది. వితండవాదం చేస్తుంటారు వీళ్ళు సోషల్ మీడియాలో, వీళ్ళు వితండవాదం చేసుకుంటుంటారు.
అవును
ఇవేమిటంటే ఇటువంటి చర్చలు శత్రువులకు ఆయుధంగా మారుతాయి.
అది
శత్రువులు ఏం చేస్తారంటే ఆ వెచ్చటి దాంట్లో చలిగాచుకుంటుంటారు ఆ మంటల్లో.
అవును. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అదే వరుసగా స్పందిస్తున్నారు.
కా అందుకే ఏం చేశారంటే Chandrababu నాయుడు గారు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టీజీ భరత్ కూడా దావోస్కు వెళ్తే ఒక మీటింగ్లో ఇక్కడ నారా లోకేష్ గారిని ఏదో పొగుడుతూ ఏదో చేస్తే ఇది అని అంటే ఇది వేదిక కాదు, ఇట్లా మాట్లాడకూడదని చెప్పి ఆయన సీరియస్గా వార్నింగ్ చేశాడు.
సీఎం అవుతా ఉన్నాడు. అవును
అట్లాగే కేడర్ కూడా అక్కడి నుంచే చేశాడు Pawan kalyan గారు కూడా. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం ఏమవుతుందంటే ఈ కార్యకర్తలంతా ఈ మూడ్ ఆఫ్ ఈ డెవలప్మెంట్ దాని గురించి దీని గురించి ఆలోచించి దీని మీదనే చర్చ నడుస్తూ ఉంటుంది.
అవును
ఇక్కడ హోదాలు వద్దు మనకు, మన హోదాలు ఇప్పుడే అవసరం లేదు. కొద్ది రోజులు జరిగిన తర్వాత ఇంకా నాలుగేళ్లు టైం ఉంది కాబట్టి నారా లోకేష్ని ఎప్పుడైనా ఏదైనా చేసుకోవచ్చు, మన Pawan kalyan గారికి ఏదైనా అవకాశం ఉంది. ఎందుకంటే నారా లోకేష్ డెవలప్ అవుతాడంటే ఉన్నత స్థాయికి రావాలని Pawan kalyan కోరుకుంటాడు.
అవును.
Pawan kalyan అటువంటి మనస్తత్వం కలిగిన వాడు కాదు అతను.
అసలు వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేస్తున్నారు సార్. అటు IT శాఖ కానీ విద్యాశాఖ కానీ నారా లోకేష్ కూడా చాలా బాగా చేస్తున్నారు.
అవును చేస్తాడు చాలా బాగా.
అవును
అసలు ఇతను ఏం చేస్తున్నాడు, నియర్లీ పదహారు పదిహేడు గంటలు కష్టపడుతున్నాడు.
అవును
ఇప్పుడు మన Pawan kalyan గారు కూడా సేమ్ పొద్దున్న లేచినప్పటి నుంచి పని, ఐదు శాఖలు ఉన్నాయి ఆయన దగ్గర.
అవును
ఎంతమందితో మాట్లాడాలా, ఎన్ని రివ్యూలు చేయాలా, ఏం చేయాలా. ఇప్పుడు నారా లోకేష్ ఉన్నతికి అడ్డంకేం కాదు. నారా లోకేష్ ఎప్పుడు అయినా డెవలప్ కావాలని Pawan kalyan కోరుకుంటాడు.
అవును
కాకపోతే ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు,
అది
ఎందుకంటే టీడీపీ పార్టీకి వారసుడు ఎవరు? లోకేషే కదా.
అవును
లోకేషే ఎదగాలని కోరుకుంటారు. Pawan kalyan గారి మెంటాలిటీ ఏంటి? ఎదిగేవాడిని మనం పుష్, మనం పైకి తీసుకురావాలి.
అవును
ఎవరైనా నారా లోకేష్ వీళ్ళందరినీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు.
అవును
Pawan kalyan గారు ఒక పార్టీ అధ్యక్షుడిగా, కొడుకుగా ఆయన అధ్యక్షుడు కావాలని కోరుకుంటారు, ఆయన ఎదగాలని కోరుకుంటారు.
అవును అవును
ఎవరైనా రాజకీయంగా ఎదగాలి, ప్లస్ ప్రభుత్వ పరంగా హోదా పరంగా ఎదగాలని కోరుకుంటారు. అట్లాగే Pawan kalyan గారు కూడా ఆయనకు ఏదైతే బాధ్యత వీళ్ళు కలిసి ఉండి ఏదైతే మ్యూచువల్గా షేర్ చేసుకుంటారో
అయితే ఈ అదే ఇదే అదనుగా చూసిన కొంతమంది వైసీపీ నాయకులు కూడా స్పందించడం జరుగుతుంది.
అది సహజంగా జరుగుతుంది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల దీనివల్ల ఏమైందంటే కొన్ని సామాజిక వర్గాలన్నీ ఏకమయ్యాయి. కాపులు, ఎస్సీలు అండ్ కమ్మలు, ఇట్లా బీసీలు కొంతమంది ఏకమయ్యేసి అతను ఓడించి పదకొండు సీట్లు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఇటువంటి ఇష్యూస్ జరిగినప్పుడు వీళ్ళను ఆ సమాజంలో చులకన చేయాలంటే వైసీపీ వాళ్ళు రంగప్రవేశం చేసి సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే నాయుడు పేర్లతోనూ కమ్మ చౌదరి పేర్లతోనూ ఐడీలు తయారు చేసేసి వీళ్ళు కమ్మ చౌదరి ఏం చేస్తారు, ఐడీలో కాపులు తిడతారు.
అవును. అవును.
ఈ సైడ్ ఏం చేస్తారు, కమ్మలు తిట్టినట్లు పోస్టింగ్ చేస్తారు. ఈ కాపులు కప్పులు చూసుకొని ఏం చేస్తారంటే, ఓ కాపులు మమ్మల్ని తిడుతున్నారా అని వీళ్ళు అనుకుంటారు, కమ్మలు మమ్మల్ని తిడుతున్నారు వీళ్ళు అనుకుంటారు.
అవును.
అట్లా వీళ్ళ మధ్య చిచ్చు రగిలించాలని ప్రయత్నము గత ఆయన ఐప్యాక్ అతను ఉన్నాడు గతంలో, లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్, ఏం పేరు అతని పేరు, పీకే.
పీకే.
పీకే నేర్పించిన సాంప్రదాయము టక్కుటమార విద్యలన్నీ ఇవన్నీ.
అవును.
దాంతో ఏమవుతుందంటే ఈ కులాల మధ్య, మతాల మధ్య, పార్టీల మధ్య, కార్యకర్తల మధ్య గ్రౌండ్ లెవెల్లో ఈ విద్వేషాలు చేస్తారు. ఇంకొకటి ఏం చేస్తారంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకున్నట్లు
అవును.
ఒక వీడియో రికార్డ్ చేసి వీళ్ళే మాట్లాడతారు.
సజ్జల భార్గవరెడ్డి ప్రధానంగా పోషిస్తారంటూ రకరకాల ఉన్నాయి సార్.
ఆహా, మామూలుగా వీళ్ళు ప్లాన్ ఇట్లాంటి ఏంటంటే పీకే ప్లాన్స్ ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఫోన్లో మాట్లాడుకున్నట్లు ఏం చేస్తారంటే ఒక కులాన్ని, రే ఆ నా కొడుకులు ఇట్లా అని, ఈ నా కొడుకులు ఇట్లా అని ఊరికే మాట్లాడుకుని ఏం చేస్తారంటే ఈ సోషల్ మీడియాలో పెడతారు.
అవును. అవును. అవును.
పెట్టేసి రే కమ్మలు చూడరా, ఇద్దరు కమ్మోళ్ళు మన కాపులు ఎలా తిడుతున్నారో, మనల్ని ఎట్లా బూతులు తిడుతున్నారో అని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళని తిట్టేటి మళ్ళీ ఒక వీడియో ఫోన్ కాల్ మళ్ళీ పెడతారు.
అవును.
వాళ్ళు ఏమనుకుంటారు, చూడు వీళ్ళు ఎవరో మనల్ని బాగా తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు అంటే వీళ్ళల్లో విద్వేషాలు రగిలించడానికి ఇవన్నీ ప్లాన్స్ వస్తుంటాయి.
అది.
కాబట్టి ఈ ఆడియో కాల్స్, ఈ వీడియో కాల్స్ ఇవన్నీ ఫేక్, అవి ఎవరూ నమ్మనవసరం లేదు.
అవును.
ఏ కులస్తుడు కమ్మలు కాపులు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, గతంలో ఒక ఐదేళ్ల క్రితము ఉన్నిందేమో ఈ దూరం అయితే ఉన్నింది కమ్మ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి కొన్ని ఏరియాలలో కొంచెం ఎడముఖం పెడముఖంగా ఉండేవాళ్ళు.
అవును.
జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అనేసి అందరు ఇప్పుడు అన్నదమ్ములు అయిపోయారు.
అవును.
ఈ అన్నదమ్ములు అయిపోయేసి ఎప్పుడైతే స్మూత్గా గవర్నమెంట్ నడుస్తూ ఉందో, స్టేట్ స్మూత్గా ఉందో, ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు సహజంగా వైసీపీ పార్టీ దాంట్లో ఆజ్యం పోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే వాటిని వీటిని మనం ట్రస్ట్ చేయనవసరం లేదు. అందరూ హ్యాపీగా స్మూత్గా వర్క్ చేసుకొని అడ్మినిస్ట్రేషన్ జరగాలని కోరుకుందాం. లోకేష్ ఎప్పటికైనా డిప్యూటీ సీఎం అవుతాడు, సీఎం అవుతాడు. Pawan kalyan కూడా ఎప్పటికైనా సీఎం అవుతాడు.
అవును.
అన్ వీళ్ళకు అర్హతలు ఉన్నాయి కాబట్టి ఎప్పటికైనా అవుతారు. ఆ రోజు వచ్చిన రోజు అన్నీ ఆటోమేటిక్గా అవి జరుగుతూ వస్తాయి.
Okay sir. ఇది పరిస్థితి. వైసీపీ ట్రాప్లో కూడా ఎవరైతే టీడీపీ కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ పడొద్దు అంటూ కూడా లలిత్ కుమార్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you sir.
Thank you Raghava.